గొప్ప మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి రెండు వేల పదహారు డిసెంబర్ ఇరవై మూడో తేదీ నా మీద ఫేక్ డాక్యుమెంట్స్ ప్రొడ్యూస్ చేసి ఆ రోజు నన్ను డ్యామేజ్ చేయాలా, నన్ను మానసికంగా ఫిజికల్గా అన్ని విధాలుగా నన్ను దెబ్బతీయాలా, రాజకీయంగా దెబ్బతీయాలా, పొలిటికల్గా దెబ్బతీయాలని చెప్పేసి ఆ రోజు ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టాడు. ఆ తర్వాత నేను criminal case, civil defamation civil defamation అన్నీ వేశాను. ఈరోజు ఇక్కడ ఎనిమిదేళ్ల తర్వాత సివిల్ డిఫమేషన్ హియరింగ్ మొదలైంది, విచారణ మొదలైంది. ఈరోజు డాక్యుమెంట్స్ మార్కింగ్ చేశారు. మళ్ళీ పదిహేనో తేదీ మళ్ళీ కొన్ని డాక్యుమెంట్స్ మార్కింగ్ చేస్తారు. ఈ నెల ఇరవై ఒకటో తేదీ స్పెషల్ కోర్టు అమరావతిలో క్రిమినల్ డిఫమేషన్ మొదలవుద్ది. ఇది సివిల్ డిఫమేషన్, అక్కడ స్పెషల్ కోర్టులో క్రిమినల్ డిఫమేషన్, మళ్ళీ క్రిమినల్ కేసు అది కూడా మొదలవుద్ది. సో ఎనిమిదేళ్ల తర్వాత కాకాని గోవర్ధన్ రెడ్డి నా మీద O C B C bank, R H B bank, Berhad bank, D B S bank, L H D N bank in Malaysia నా ఆస్తులు అరవై ఎనిమిది ఎకరాల భూమి in Nilai Nilai city of Malaysia, one plot one twenty three A brick field area brick field area in Kuala Lumpur Kuala Lumpur నేను అది తొమ్మిది పదకొండు రెండు వేల పదకొండులో కొన్నానని, రెండు భవనాలు నిలాయిలో నిలాయ్ సిటీలో రెండు వేల ఐదు జూలై పన్నెండులో కొన్నాను. ఒక building Subang Jaya area in Malaysia, Priya Swamy and Rama Singh మలేషియాలో వాళ్ళిద్దరు నాకు మధ్య క్యాష్ ట్రాన్సాక్షన్స్ జరిగినాయి. Sagar power private limited company బ్యాంకాక్లో నాకుంది. So Bangkok, Malaysia, Singapore, Kuala Lumpur వీటన్నిటిలో నాకు ఆస్తులు ఉన్నాయి. ఇవ ఇవన్నీ అసలు యాక్చువల్గా మలేషియా ఇండియా మధ్య ట్రీటీ లేదు. ఏదైనా సరే అక్కడ బ్యాంకుల గురించి కానీ అక్కడ ఉండే ట్రాన్సాక్షన్ గురించి ఇండియాలో మనం వెల్లడించేదానికి లేదు, మన గురించి ఇండియా గురించి అక్కడ మలేషియాలో చెప్పేదానికి లేదు. అది ఒప్పందం. ఈయన బ్యాంకులో ఉండే అకౌంట్ కాపీలతో కూడా పెట్టాడు. నేను మలేషియా పర్యటించలే, నాకు పాస్పోర్ట్ లేదు, వీసా లేదు, అవన్నీ కూడా ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టాడు. వెయ్యి కోట్ల ఆస్తులు వెయ్యి కోట్ల ఆస్తులు నాకు అక్కడ ఉన్నట్టు నాకు నా భార్య నా కుమారుడికి వెయ్యి కోట్ల ఆస్తులు నాలుగు దేశాల్లో ఉన్నట్టు ఆ రోజు రెండు వేల పదహారు డిసెంబర్ ఇరవై మూడు ఆయన ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాడు. ఆయన ఉద్దేశం ఏంటంటే, నేను రాజకీయంగా, మానసికంగా, అన్ని విధాల ఆరోగ్యంగా అన్ని విధాలా దెబ్బతినిపోవాలా, మెంటల్ టార్చర్ అనుభవించాలా, నేను కుంగిపోవాలా, నాకు నా ప్రతిష్ట తెలుగోడు అనేవాడు అందరి దగ్గర డ్యామేజ్ అయిపోవాలని చెప్పేసి ప్రయత్నం చేశాడు. ఇటువంటి దుర్మార్గం, ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టడం, ఇతర దేశాల్లోంచి ఆ పత్రాలు తెచ్చిపెట్టి నమ్మించేదానికి ప్రయత్నం చేయటం, ఇటు ఎవరు ఏ రాజకీయ నాయకుడు చేయలే. ఇటువంటి హీనమైన హీనమైన సంస్కృతి, నీచమైన సంస్కృతి ఉండే మనిషిని నేను ఎప్పుడు చూడలే. Nellore జిల్లా చరిత్ర చూడలేదు, ఆంధ్ర రాష్ట్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎవరు ఇటువంటి ప్రవర్తన చేసిన వాళ్ళు ఎవరు లేరు. ఇది దుర్మార్గం, ఇది ఇవన్నీ అనుభవించి తీరుతావు. అదొక్కటి కాదు, నువ్వు నకిలీ మద్యం ఇస్తే ఏడు మంది చనిపోయినారు, ఐదుగురు పిడతాపోలూరు, మర్రిపల్లిలో ఇద్దరు. నకిలీ మద్యం, నకిలీ పత్రాలు, దళితుల భూములు దళితుల భూములు దళితుడిని చంపేస్తే అక్కడ తగలబెట్టించి, పోలీసులు పంపించి తగలబెట్టించి అక్కడ మళ్ళీ ఆ రిపోర్ట్, పోస్ట్ మార్టం రిపోర్ట్ మార్పిచ్చేయటం, ఇద్దరు ముస్లింలు చంపిన ఎస్ఐని వెనకేసుకొని రావటం, ఎంత క్రూర మృగాలు కూడా క్రూర మృగాలు కూడా ఇటువంటి ఘోరాలు నేరాలకి బహుశా ఘోరాలకి ఎవరు ప్రిపేర్ అయ్యి ఉండవు, క్రూర మృగాలు కూడా చేసి ఉండవు. కాకాని గోవర్ధన్ రెడ్డి చేశాడు, ఈరోజు అనుభవిస్తాడు.